రైట్, breaking news చూస్తున్నాం. రంగారెడ్డి జిల్లా ఆదిబట్ల ఔటర్ రింగ్ రోడ్డు వద్ద ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ఆగి ఉన్న లారీని కారు ఢీకొట్టింది. వేగంగా ఢీకొట్టడంతో కారు నుజ్జు నుజ్జైంది. ఈ ప్రమాదంలో నలుగురు మృతి చెందగా మరొకరు తీవ్రంగా గాయపడ్డారు. అటుగా వెళ్తున్న ప్రయాణికులు పోలీసులకు సమాచారం అందించడంతో వెంటనే అక్కడికి చేరుకున్న పోలీసులు సహాయ చర్యలు ప్రారంభించారు. కారులో ఇరుక్కుపోయిన వారిని బయటకు తీసేందుకు అధికారులు ప్రయత్నించారు. ఔటర్ రింగ్ రోడ్డు ప్రమాదంలో చనిపోయిన వారిని పోలీసులు గుర్తించారు.
ఉదయం మూడు గంటల ఇరవై నిమిషాలకు మాకు సమాచారం అంది, ఈ హైవే మీద యాక్సిడెంట్ అయిందని, ఓఆర్ఆర్ మీద యాక్సిడెంట్. అంతకుముందు వీళ్ళు ఘట్కేసర్లో ఓఆర్ఆర్ ఎక్కారు రెండు గంటల ఇరవై ఎనిమిది నిమిషాలకు. ఈ ప్రమాదము ఇంచుమించు రెండు రెండు యాభై మూడు గంటల మధ్యలో జరిగిండొచ్చు. వీళ్ళ హెల్ప్ లైన్ కు కాల్ వచ్చింది సిక్స్ ఆ ప్రాంతంలో వచ్చింది. ఆ కాల్ రాగానే ఇమీడియట్ గా మా పోలీస్ స్టేషన్ కూడా కాల్ రావడంతో మా వాళ్ళు చూసేసరికి మూడు డెడ్ బాడీలు అయితే కనిపించాయి అన్నమాట. తర్వాత నిశ్చితంగా ఒకరిని షిఫ్ట్ చేశారు. దాంట్లో ఒకరు ఇంజూర్డ్, చాలా కొద్దిగా ఇంజూర్డ్, బాగా ఇంజూరీస్ అయినాయి, అతను షిఫ్ట్ చేశారు. తర్వాత మేమంతా చూడగానే మూడు అనుకున్నాం ఫస్ట్, చూడగానే నాలుగు ఉన్నాయి. వీళ్ళందరూ మహబూబాబాద్ జిల్లాకు సంబంధించిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఆ వీళ్ళంతా ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి గచ్చిబౌలి వైపు పోతుండగా ఈ ప్రమాదము జరిగినట్లు భావిస్తున్నాం. ఈ ఈ రోడ్ మీద జరిగిన ఇది చూస్తే ప్రయాణిస్తున్న ఈ కారు ఏదో భారీ వాహనానికి వెనక నుంచి గుద్దిస్తున్నట్లు ప్రాథమికంగా తెలుస్తుంది.
ఇక మొయినాబాద్ గ్రీన్ వ్యాలీ రిసార్ట్ లో పనిచేసే వారిగా గుర్తించారు పోలీసులు. ఇక మృతులు మాలతు చందులాలు, గుగ్గులోతు జనార్దన్, కావలి బాలరాజుగా గుర్తించారు. పెద్దంబర్పేట వద్ద ఉన్న హోటల్కు కారు వచ్చినట్లుగా పోలీసులు తెలిపారు. కారులో తనిఖీ చేయగా మద్యం బాటిల్ గుర్తించి స్వాధీనం చేస్తున్నట్లుగా తెలిపారు. ఇక ప్రమాదానికి గల కారణాలపై ఆరా తీస్తున్నట్లుగా పోలీసులు వెల్లడించారు. ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లుగా తెలిపారు. ఇక ఈ ఘటనకు సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి ఇన్నారెడ్డి ఫోన్ లైన్లో అందిస్తారు. ఇన్నారెడ్డి, అసలు ఈ కారు ప్రమాదానికి కారణాలేంటి, పోలీసులు ఏం చెప్తున్నారు?
ఆ చక్రి, మనం గమనించవచ్చు, ఆదిబట్ల పోలీస్ స్టేషన్ పరిధిలో రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం మండలంలోని బొంగళూరు ఔటర్ రోడ్డు రింగ్ రింగ్ రోడ్డు మీద ఈ ప్రమాదం చోటు చేసుకుంది. లారీని వెనక నుండి ఢీకొన్న బొలెరో కారు, కారు నెంబర్ వచ్చేసి T S zero seven H W five eight five eight car ఢీకొనుంది. ఆ అక్కడికక్కడే దాదాపుగా నలుగురు మృతి చెందారు, మరొకరు తీవ్రంగా గాయాలయ్యని చెప్పని కూడా అక్కడ ఉన్న స్థానికులు తర్వాత పోలీసులు చెప్తున్న దాని ప్రకారం మనకు అర్థమవుతా ఉంది. సో మనం చూస్తా ఉన్న ప్రధానంగా గమనిస్తే ఇలాంటి ప్రమాదాలన్నీ కూడా ఎక్కువగా డ్రంక్ అండ్ డ్రైవ్ అంటే బాగా తాగి తర్వాత మితిమీరిన వేగంతో వెళ్ళిన నేపథ్యంలో ఈ ఘటన జరిగిందని చెప్పి కూడా పోలీసులు ప్రాథమికంగా విచారణ ప్రాథమికంగా దాని మీద ఘటన సంబంధించిన వివరాలు చెప్తున్న పరిస్థితి గమనించవచ్చు. మొత్తంగా ఇది తెల్లవారుజామున మూడు గంటల సమయంలో ప్రమాదం జరిగింది. ఆ కారులోనే దాదాపుగా రెండు మృతదేహాలు ఇరుక్కుని పోయిన పోయాయని చెప్పి కూడా అక్కడ ఉన్న పోలీసులు చెప్తున్న పరిస్థితి. అలాగే మొయినాబాద్ గ్రీన్ వారి రీసార్ట్ లో పనిచేసే ఆ డ్రైవింగ్ చేసే మలోజ్ చందులాల్, ఆ తర్వాత ఇతను వరంగల్ జిల్లా అతను, తర్వాత ఆ జనార్దన్, అలాగే ఇతను కూడా వరంగల్ జిల్లా అతను, తర్వాత ఆ ఎల్కంపల్లి బాలరాజు కూడా మొయినాబాదే. సో వీళ్ళందరూ మొయినాబాద్ లోనే మొయినాబాద్ సంబంధించిన వ్యక్తులు అని చెప్పని చెప్తున్న నేపథ్యంలో ప్రధానంగా ఈ అంటే ఆగి ఉన్న లారీని వెనుక నుంచి వేగంగా ఢీకొన్న నేపథ్యాన్ని చూస్తుంటే ఇది మితిమీరిన వేగంతో, తర్వాత అలాగనే ఆ కారులో దొరికిన మద్యం బాటిల్ నేపథ్యంలో కూడా ఇది ఖచ్చితంగా మద్యం మత్తులోనే స్పీడ్ గా వెళ్తున్న నేపథ్యంలో ఈ ఘటన జరిగి ఉండొచ్చు చెప్పి కూడా పోలీసులు ఒక ప్రాథమిక నిర్ధారణకు వచ్చారు. Chakri.
Right, thank you Nareddy.